దేవునికి స్తోత్రములు. యేసుక్రీస్తుకును సాతానుకును గల భేదములు. యేసుక్రీస్తు తండ్రి నామమున వచ్చెను. యోహాను సువార్త 5వ అధ్యాయము 43వ వచనము. అంత్యక్రీస్తు అనగా సాతాను తన సొంత నామమున వచ్చును. యోహాను సువార్త 5వ అధ్యాయము 43వ వచనము. యేసుక్రీస్తు తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము. సాతాను తన్ను తాను హెచ్చించుకొనును. 2వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. క్రీస్తు తృణీకరింపబడినవాడు. యెషయా 53వ అధ్యాయము 3వ వచనము మరియు లూకా సువార్త 23వ అధ్యాయము 18వ వచనము. సాతాను అందరిచే పొగడబడువాడు. ప్రకటన 13వ అధ్యాయము 3-4 వచనములు. యేసుక్రీస్తు హెచ్చింపబడెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము. సాతాను పాతాళములో పడవేయబడెను. యెషయా 14వ అధ్యాయము 14-15, ప్రకటన 19వ అధ్యాయము 20వ వచనము. యేసుక్రీస్తు రక్షించుటకు వచ్చెను. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము. సాతాను నాశనము చేయుటకు వచ్చును. దానియేలు 8వ అధ్యాయము 24వ వచనము. యేసుక్రీస్తు మంచి కాపరి. యోహాను సువార్త 10వ అధ్యాయము 4-14. సాతాను చెడ్డ కాపరి. జెకర్యా 11వ అధ్యాయము 16-17 వచనములు. యేసుక్రీస్తు సత్యవంతుడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము. సాతాను అబద్ధికుడు. 2వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము. యేసుక్రీస్తు పరిశుద్ధుడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 24వ వచనము. సాతాను ధర్మ విరోధి, అపరిశుద్ధుడు. 2వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము.
యేసుక్రీస్తు దైవ కుమారుడు. లూకా సువార్త 1వ అధ్యాయము 35వ వచనము. సాతాను నాశనపుత్రుడు. రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చిన దేవుడు. మొదటి తిమోతి 3వ అధ్యాయము 16వ వచనము. అంత్యక్రీస్తు సాతాను అవతారము. రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము. ఆమెన్.